జాతీయ రహదారిలో రింగ్ రోడ్ కింద పోయిన భూములకు రైతులకు నష్టపరిహారం ఇచ్చే దాంట్లో court ఆర్డర్ని ధిక్కరించి ఈరోజు national highway వాళ్ళు వాళ్ళ యొక్క మూర్ఖత్వాన్ని ప్రకటించుకుంటూ కనీసం ఈ వాళ్ళకి ఇచ్చే అమౌంట్లను డిపాజిట్ చేయకుండా నానా ఇబ్బంది పెట్టే క్రమంలో స్థానిక అడ్వకేట్లు రైతుల పక్షాన నిలబడి వాళ్ళ ఆ కాంపెన్సేషన్ ఎన్హాన్స్మెంట్ కోసము court ద్వారా ఆర్డర్లు ఇప్పించినా కూడా ఆర్డర్లో ఈపీ చేయించి అటాచ్మెంట్ వచ్చినా కూడా వాళ్ళ అమౌంట్ డిపాజిట్ చేయకుండా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదే పరంపరలో ఈరోజు అటాచ్మెంట్ కోసము court సిబ్బంది తర్వాత న్యాయవాదులందరూ కలిసి ఆఫీస్కి రావడం జరిగింది. దీన్ని వాళ్ళు వాళ్ళ national highway office సిబ్బంది వ్యతిరేకించడం జరిగింది, అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటికైనా కూడా రైతులకు న్యాయం జరిగే విధంగా national highway వాళ్ళు వాళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకొని వెంటనే వాళ్లకు ఇవ్వాల్సిన డబ్బులను వాళ్ళ court అకౌంట్లో డిపాజిట్ చేయాలని చెప్పేసి న్యాయవాదిగా మేము డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు 50% మాత్రమే డిపాజిట్ చేశారు, ఇంకా 6 కోట్ల రూపాయలు డిపాజిట్ చేసేది ఉన్నది. తప్పుడు లెక్కలతోని రైతులను, అడ్వకేట్లను, కోర్టును మిస్గైడ్ చేస్తున్నారు వీళ్ళు national highway ఆఫీసర్స్ అంతా. 6 కోట్ల తేడా ఉన్నది, 6 కోట్ల తేడా ఉన్నది. 6 కోట్ల అమౌంట్ వాళ్ళు డిపాజిట్ చేయాలి. అది 22ndకే court హియరింగ్ ఉంది, టైం లోపల చేయాలి. అటాచ్మెంట్ కోసం వచ్చిన సిబ్బందిని, న్యాయవాదులను కూడా వాళ్ళు అబ్స్ట్రాక్ట్ చేయడం జరిగింది. సో ఈ అమౌంట్ వాళ్ళకి డిపాజిట్ చేసి వీలైనంత తొందరగా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులు కనీసం 40 మంది ఉంటారు. arepelly రెవెన్యూ విలేజ్ పైడిపల్లిలో ఒక 40 మంది రైతులు ఉంటారు, ల్యాండ్ లూజర్స్ వాళ్ళంతా. 10 విలేజ్లు ఉన్నాయి రాంపూర్ నుండి స్టార్ట్ అయితే arepelly వరకు. రాంపూర్, మడికొండ, టేక్లాగూడెం, ఉనికిచెర్ల, దేవన్నపేట, వంగపాడు, అనంకొండ, భీమారం, చింతగట్టు, arepelly ఈ విలేజ్లు ఉన్నాయి. court వాళ్ళు వాళ్ళ పని చేసేస్తుంటారు.
National highway కింద ఆ కేంద్ర ప్రభుత్వము భూసేకరణ చేసినటువంటి దాంట్లో భాగంగా పైడిపల్లి గ్రామానికి సంబంధించి ఈరోజు గౌరవ హన్మకొండ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు వీరు ఇచ్చినటువంటి నష్టపరిహారాన్ని చెల్లించడంలో జాప్యం జరిగినందువల్ల ఈ యొక్క national highway అథారిటీకి సంబంధించినటువంటి పీడీ గారి యొక్క ఆఫీస్ ఫర్నిచర్ను జప్తు చేయాలని ఈరోజు ఆర్డర్ను ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఆర్డర్స్ను court సిబ్బంది రైతుల తరపున కొట్లాడి నష్టపరిహారం కోసం పాల్పడినటువంటి ఒక న్యాయవాదులము ఈరోజు ఈ పీడీ ఆఫీస్కు రావడం జరిగింది. court సిబ్బందిని జప్తు చేయకుండా వాళ్ళ యొక్క court ఇచ్చినటువంటి ఉత్తర్వులో భాగంగా వాళ్ళ యొక్క డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పైడిపల్లి అనేటువంటి గ్రామం గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నది. మనం అమ్ముతే కొంటే దాదాపు అక్కడ 30,000 రేటు పోతుంది. ఆర్డీఓ వాళ్ళకు ఒక 1000 రూపాయలు ఇచ్చిండు. మళ్ళీ అప్పీల్లో భాగంగా మేము పోయినప్పుడు ఆర్బిట్రేటర్ కమ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కేవలం 400 నష్టపరిహారం మాత్రమే ఇచ్చిండు. మొత్తం 1400 అంటే దాదాపు 20-30 వేలకు గజం ఉండేటువంటి ల్యాండ్కు 1400 నష్టపరిహారం ఇచ్చారు. దాంట్లో ఇప్పుడు ఈ 400 పెంచిన దాన్ని డిపాజిట్ చేయడం కోసము national highway అటువంటి అధికారులు నిర్లక్ష్యం చూపి ఈ విధంగా రైతులను ఈ national highway కింద భూములు కోల్పోయిన మొత్తం ఈ రైతులను అందరినీ నానా అవస్థల పాలు చేస్తున్నారు. చట్ట ప్రకారంగా నడవాలని ఈ యొక్క నష్టపరిహారం చెల్లింపులో సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను అమలు పరచాలని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా court సిబ్బందిని వాళ్ళ డ్యూటీని ఈరోజు అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
హైవే 163 రోడ్డును వైడనింగ్లో భాగంగా భూములు కోల్పోయినటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు పైడిపల్లి రెవెన్యూ శివారు arepelly గ్రామానికి సంబంధించిన ల్యాండ్ లూజర్కి సంబంధించినటువంటి ఈ కేసులో హనుమకొండ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులను అమలు చేయడం కోసం వీటికి రావడం జరిగింది. వాళ్ళ విధులను నిర్వర్తిస్తుండగా వాళ్ళు అబ్స్ట్రక్చర్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ కోర్టుకు తిరిగి తెలియజేయడానికి మేము పోతున్నాము. అయితే ఇవాళ ఉన్నటువంటి national highway విధానం ఎలా ఉందంటే, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని కూడా వీళ్ళు ఫాలో కాకుండా వాళ్ళు ఎప్పటియో పురాణ 1886ది national highway అని యాక్ట్ ప్రకారం ఫాలో అవుతున్నాం అంటున్నారు. కానీ ఇది 2013 యాక్ట్ పరంగా వాళ్ళు అక్వైర్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా 2013 చట్టం ప్రకారమే దానికి సంబంధించిన బెనిఫిట్స్ని బెనిఫిషరీస్కి ఇవ్వాలని చెప్పి, ల్యాండ్ లార్డ్స్కి ఇవ్వాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చేసినా కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని కూడా వీళ్ళు ఫాలో కాకుండా రైతులకు నష్టపరుస్తున్నారు. court ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయడం లేదు. కాబట్టి హనుమకొండ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు ఆర్డర్ ఇచ్చిండ్రు. జప్తు ఆర్డర్స్ ఇవ్వడం వల్ల దాన్ని జప్తు చేయడం వరకు వస్తే వాళ్ళు విధులకు ఆటంకం కల్పించి జప్తు చేయకుండా ఆపడం జరిగింది. దాన్నే కోర్టుకు తెలియజేయడానికి మళ్ళీ వెళ్తున్నాం. మీ court ఇచ్చినటువంటి ఆదేశాలను ఇంప్లిమెంట్ చేయకపోవడం వలన వాళ్ళ ఆస్తులను జప్తు చేయమని చెప్పి, వాళ్ళ సామాగ్రిని జప్తు చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. దాన్ని చేయడానికి వచ్చిన court సిబ్బందిని వాళ్ళు అబ్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది court ఏం చర్యలు తీసుకుంటుంది అనేది ఇంకా ముందు court నిర్ణయించిన చర్యలు తీసుకుంటారు.